శ్రీకాకుళం జిల్లా ఇచ్ఛాపురం నియోజకవర్గం ఇచ్చాపురం మున్సిపాలిటీలో జిల్లా పరిషత్ చైర్పర్సన్, వైసీపీ ichapuram ఎమ్మెల్యే అభ్యర్థిని పిరియా విజయసాయిరాజ్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పార్టీ నాయకులతో కలిసి ఇంటింటికి వెళ్లి సీఎం జగన్ ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి అందిన సంక్షేమ పథకాలను వివరిస్తూ వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఎంపీ ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా పేరాడ తిలక్ను గెలిపించాలని ఆమె కోరారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. ప్రచారంలో భాగంగా వెళ్లిన ప్రతి ఇంటి వద్ద విశేష ఆదరణ లభిస్తోందని, వైసీపీ పట్ల ప్రజల్లో సంపూర్ణమైన విశ్వాసం ఉందని, వచ్చే ఎన్నికల్లో ఇచ్చాపురంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ గెలుపు జెండా ఎగురుతుందని అన్నారు. ఈ ప్రచారంలో మున్సిపల్ చైర్పర్సన్ పిలక రాజ్యలక్ష్మి, మున్సిపల్ కౌన్సిలర్లు, నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇచ్చాపురం నియోజకవర్గంలోని ఇచ్చాపురం మున్సిపాలిటీలోని ఆరు మరి నాలుగు వార్డులు తిరగడం జరిగింది, ఎనిమిది. మరి ఈరోజు ప్రజలందరూ అయితే రథ మా అందరికీ కూడా చక్కగా స్వాగతిస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద మద్దతు ఇస్తామనే చెప్తున్నారు. ఎందుకంటే అన్ని సంక్షేమాలు కూడా వాళ్ళ ఇంటి వరకు వెళ్తుంది. వాళ్ళందరూ కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరి ప్రజలందరూ కూడా మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, జగన్మోహన్ రెడ్డి గారిది చేసి చూపించే ప్రభుత్వం అన్న గట్టి నినాదంతో నమ్మకంతో ఉన్నారు. కాబట్టి రానున్న రోజుల్లో తప్పకుండా ichapuram నియోజకవర్గంలో విజయ మరి కేతం మనం జెండా ఎగరేయడమే కాకుండా ఇక్కడ నుంచి ఏదైతే సీరియల్ నెంబర్ వన్ ఉందో తప్పకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఇక్కడ జెండా ఎగరేసి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇవ్వబోతున్నాం.